హాయ్ ఫ్రెండ్స్, Direct General Border Security Force నుంచి ఐ.టి.ఐ చేసిన కొన్ని ట్రేడ్లకి డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీరు ఎటువంటి కాపీ కూడా వాళ్ళకి పంపించాల్సిన అవసరం లేదు. ఈ నోటిఫికేషన్కి భారతదేశంలో ఉన్న ఎవరైనా ఎలిజిబుల్ అనమాట. అంటే ఏ రాష్ట్రం వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలు కూడా అప్లై చేసుకోవచ్చు. అన్ని వేకెన్సీలు అబ్బాయిలకి అమ్మాయిలకి కలిపి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్లో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్, దీనికి ఏంటంటే మీరు ఐటీఐలో రేడియో అండ్ టెలివిజన్ కానీ, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ, computer operating and programming assistant కానీ, data preparation and computer software కానీ, జనరల్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ, డేటా ఎంట్రీ ఆపరేటర్ కానీ మీరు ఐటీఐలో చేసి ఉంటే ఈ వేకెన్సీలకు అప్లై చేసుకోవచ్చు. లేదా ఇంటర్మీడియట్లో మీరు sixty percent physics, chemistry, maths సబ్జెక్టులో ఉన్నట్లయితే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. లేదా next head constable radio mechanic అనమాట. దీనికి కూడా సేమ్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో సిక్స్టీ పర్సెంట్ పైన మార్కులు ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. లేదా ఐటీఐ చూసుకున్నట్లయితే రేడియో అండ్ టెలివిజన్ కానీ, జనరల్ ఎలక్ట్రానిక్స్ కానీ, computer operating and programming assistant కానీ, డేటా ప్రిపరేషన్ కానీ, అలాగే మనకి ఎలక్ట్రీషియన్ కానీ, ఫిట్టర్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఎలక్ట్రానిక్స్ సిస్టమ్ మెయింటెనెన్స్ కానీ, అలాగే కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ కానీ, computer hardware and networking technician, అలాగే మెకట్రానిక్స్, డేటా ఎంట్రీ ఆపరేటర్, ఈ ట్రేడ్లో ఏ ట్రేడ్ చేసినా సరే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైతే మన ఛానల్ నుంచి జేఎల్ఎం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు GREAT INSTITUTE అనే యాప్ అనేది మనకి గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ GREAT INSTITUTE APP install చేసుకొని మీరు అందులో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి క్లాసెస్ చూసినట్లయితే జేఎల్ఎంకి సంబంధించిన అన్ని రికార్డెడ్ క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఫ్రెండ్స్, అన్ని రకాల subject videos, topic wise bits, పీడిఎఫ్లు, test సిరీస్లు, ప్రీవియస్ పేపర్లు, మాక్ టెస్ట్లు, ఎలక్ట్రికల్ ఇమేజెస్, అలాగే అన్ని రకాల సబ్జెక్టులు కూడా మనకి ఇందులో ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రిపుల్ నైన్ పెట్టి జాయిన్ అయినట్లయితే వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు మీకు వస్తుంది. అలాగే ఇందులో ఆర్ఆర్బీకి సంబంధించి అన్ని రకాలుగా కూడా అంటే A L P, N T P C, group D, technician, J E, R P F courses కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీరు GREAT INSTITUTE APP download చేసుకొని సో ఫ్రెండ్స్ పూర్తి వివరాలను అందులో చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇందులో మనకి ఫిజికల్ స్కేలు, అదర్ అలవెన్సెస్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇవన్నీ కూడా లెవెల్ ఫోర్ కింద వస్తాయి అనమాట. అంటే సెవెంత్ పే కమిషన్ ప్రకారం లెవెల్ ఫోర్ కింద వస్తాయి. సో ఫ్రెండ్స్, లెవెల్ ఫోర్ కింద వచ్చిన వాటికి చాలా బేసిక్ అనేది ఎక్కువ ఉంటుంది, శాలరీ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వెయ్యి ఒక వంద వరకు బేసిక్ అనేది ఉంటుంది. అంతేకాకుండా మీకు ఫ్రీ అకామిడేషను, ఫ్రీ యూనిఫాము, అలాగే హెచ్ఆర్ఏ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ఎల్టీసీ ఇవన్నీ కూడా ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ఉంటాయి అన్ని రకాల వాటికి కూడా మీరు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ టోటల్ వేకెన్సీ చూసుకున్నట్లయితే డైరెక్ట్ ఎంట్రీ వేకెన్సీస్ అనేవి హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్ అనేవి ఐదు వందల ఎనభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. ఇక బీఎస్ఎఫ్ ఎవరైతే ప్రజెంట్ సర్వీస్ చేస్తూ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు వందల ఇరవై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. టోటల్గా తొమ్మిది వందల పది తొమ్మిది వందల పది వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అలాగే హెడ్ కానిస్టేబుల్ రేడియో మెకానిక్ చూసుకున్నట్లయితే మనకు టోటల్గా రెండు వందల పదకొండు వేకెన్సీ ఉన్నాయి. దీనికి అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక దీనికి ఎగ్జామ్ అనేది సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, మూడు ఉంటాయన్నమాట. First phase, second phase, third phase అనమాట. ఫస్ట్ది పిహెచ్డి అండ్ పీఈటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందులో ఎవరైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో పాస్ అవుతారో వాళ్ళకి నెక్స్ట్ మనకి సెకండ్ ఫేజ్ ఉంటుంది, ఇది సిబిటీ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, సిబిటీ ఎగ్జామ్ అనేది హిందీలోని ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇంక ఇందులో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి ఏంటనేది మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం. ఇక థర్డ్ ఫేజ్ అనేది డాక్యుమెంట్ వెరిఫికేషను, అలాగే డిక్టేషన్ టెస్ట్, అలాగే పారాగ్రాఫ్ రీడింగ్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది అన్నింటికి ఉండదు, ఓన్లీ హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్కి మాత్రమే ఉంటుంది. ఇక రేడియో మెకానిక్ వచ్చేసరికి థర్డ్ ఫేజ్ అనేది చేంజ్ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రిపరేషన్ ఆఫ్ ఫైనల్ రిజల్ట్ ఏ విధంగా ఉంటుందంటే మనకి హెడ్ కానిస్టేబుల్ రేడియో మెకానిక్కి సారీ హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్కి రెండు వందల యాభై టోటల్ మార్క్స్ ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్ రేడియో మెకానిక్కి రెండు వందలు టోటల్ మార్క్స్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి వాళ్ళు మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి దాదాపుగా అన్రిజర్వ్డ్లో ఉన్న వాళ్ళకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ఓబీసీలో ఉన్న వాళ్ళకి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలో ఉన్న వారికి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు మధ్య ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఈ ఏజ్ అనేది మీరు లాస్ట్ డేట్ అంటే ఈ notification లాస్ట్ డేట్ ఎప్పుడంటే దాని ప్రకారం మీరు కాలిక్యులేట్ చేసుకొని అప్లై చేసుకోవాలి. ఇక ఫిజికల్ స్టాండర్డ్ చూసుకున్నట్లయితే అబ్బాయిలకి one sixty eight kilometre sorry one sixty eight centimetres height ఉండాలి. అమ్మాయిలు వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అనేది హైట్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక రిటర్న్ ఎగ్జామ్కి వచ్చేసరికి మనకి సిబిటీ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందంటే ఫిజిక్స్ ఫార్టీ క్వశ్చన్స్కి ఎయిటీ మార్క్స్కి ఉంటుంది. అలాగే మ్యాథమెటిక్స్ ట్వంటీ క్వశ్చన్స్కి ఫార్టీ మార్క్స్కి ఉంటుంది. అలాగే కెమిస్ట్రీ ట్వంటీ క్వశ్చన్స్కి ఫార్టీ మార్క్స్కి ఉంటుంది. జీకే అండ్ ఇంగ్లీష్ ట్వంటీ క్వశ్చన్స్కి ఫార్టీ మార్క్స్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది అంతా tenth plus two intermediate C B S E state board education మీద మొత్తం ఇవి అంటే ఆ బేసిక్స్ మీద డిపెండ్ అయ్యి ఈ ఎగ్జామ్ అనేది ఉంటుంది. టోటల్గా వంద క్వశ్చన్లకి రెండు వందల మార్క్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది అన్నింటికి అంటే రేడియో ఆపరేటర్కి రేడియో మెకానిక్కి ఇదే ఉంటుంది. కాకపోతే మనకి మనకి అది పారాగ్రాఫ్ రీడింగ్ అనేది ఫిఫ్టీ మార్క్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అది మాత్రం ఓన్లీ రేడియో ఆపరేటర్కి మాత్రం ఉంటుంది, రేడియో మెకానిక్ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే మనం ఆన్లైన్లో అప్లై చేయాలి. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మీరు ఆన్లైన్లో నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఫీజు అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ హండ్రెడ్ రూపీస్ మ్యాక్సిమం అందరూ అప్లై అంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. కానీ ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, అమ్మాయిలకి ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారో వీళ్ళందరికీ బీఎస్బీ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ వంద రూపాయలు పే చేయాల్సిన అవసరం లేదనమాట. కేవలం మనకి సర్వీస్ ఛార్జ్ ఏదైతే ఉందో అది ఫిఫ్టీ రూపీస్ ప్లస్ ట్యాక్స్ అనమాట. అంటే టోటల్గా ఫిఫ్టీ నైన్ రూపీస్ ఛార్జ్ ఉంటుంది ఎవ్రీ పర్సన్ కూడా. అంటే ఈ యాభై తొమ్మిది రూపాయలు అనేది ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్, అమ్మాయిలు అందరూ కూడా పే చేయాలి. ఈ హండ్రెడ్ రూపీస్ మాత్రం ఓబీసీ వాళ్ళు, జనరల్లో ఉన్న అబ్బాయిలు మాత్రం పే చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఒక్కసారి పే చేస్తే ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు తిరిగి రావు. ఒకసారి పే చేసే ముందు మీ యొక్క క్రెడెన్షియల్ని చెక్ చేసుకొని మీరు పే చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.